ఉన్న టీచర్స్ మాత్రమే ఇక్కడ మా దగ్గర పనిచేయడం జరుగుతుంది. కేవలం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇక్కడ స్థాపించడం వల్ల మాత్రమే దేశ నలుమూలల నుంచి టీచర్స్ ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. అది మాకు నిజంగా గర్వకారణం. దానివల్లే పిల్లల్లో కూడా ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్ని ఇంప్రూవ్ అవుతున్నాయి. అండ్
సార్, ఇప్పుడు అచీవ్మెంట్ సాధించిన తర్వాత మీ బాధ్యత మరింత పెరిగింది. ఇప్పటి నుంచి ఎలా ఉంటుంది మీ ట్రైనింగ్ ఎలా ఉంటుంది?
మాకు అయితే ఇంకా బాధ్యత పెరిగినట్టేనండి మీరు అన్నట్టుగా. ఇది చాలామంది అడుగుతున్నారు, మీరు పిల్లలకి ఇంత రిజల్ట్ వచ్చిందంటే కేవలం మీరు ఖచ్చితంగా రోట్ లెర్నింగ్ కావచ్చు, లేకపోతే పిల్లల మీద ప్రెషర్ పెట్టడం కావచ్చు, లేదంటే బై హార్ట్ సిస్టమ్ కావచ్చు, లేదంటే డైలీ ఎగ్జామ్స్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారని అందరూ అడుగుతున్నారు, అనుకుంటున్నారు కూడా. కానీ ఇవేమీ జరగలేదు. ఇవేమీ జరగకుండానే పిల్లలు ఎవరైతే ఈ ఫస్ట్ అండ్ సెకండ్, థర్డ్ వచ్చిన మా పిల్లలందరూ కూడా, మొత్తం అందరి పిల్లలు కూడా ఏ విధమైన ప్రెషర్ లేకుండా వాళ్ళకి మేము ఒకటే చెప్పాం. ఇందులో సీక్రెట్ ఏం లేదండి, ఒకటే ఫార్ములా. పిల్లలందరికీ మేము చెప్పింది ఏంటంటే, మార్క్స్ అనేది ప్రయారిటీ కాదు, నాలెడ్జ్ ప్రయారిటీ. మార్క్స్ ఉన్న నాలెడ్జ్ ఉన్నప్పుడు మీకు మార్క్స్ అనేవి దానంతట అవి వస్తాయి. అందువల్ల మీరు మార్క్స్ వెనకాల పరిగెట్టద్దు. ఒక మార్కు, ఒక మార్కు, ఒక మార్క్ అని పరిగెట్టద్దు. మీకు నాలెడ్జ్ ఉంటే మార్క్స్ దాని అంతటా అవి వస్తాయని చెప్పేసి పిల్లల్ని నేను మాత్రమే కాదు, నేను, నా టీం, అంటే నా ప్రిన్సిపల్, మా ప్రతి టీచర్లు కూడా, ప్రతి టీచర్ కూడా ఒక్కొక్క కౌన్సిలర్గా పనిచేసి వాళ్ళందరినీ మోటివేట్ చేయడం జరిగింది. దానివల్ల పిల్లలు ఎవరు కూడా ఏ ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఎగ్జామ్స్ రాసి వచ్చారు. అందుకనే మీరు చూస్తే ఇంత తక్కువ సమయంలోనే, అంటే రెండవ బ్యాచ్లోనే దేశంలోనే అత్యున్నతమైన ఫలితాలు సాధించగలిగామంటే కారణం ఖచ్చితంగా మార్క్స్ మీద మేము పిల్లల్ని ప్రెషర్ పెట్టకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఇంకొక అడుగు ముందుగా చెప్పాలంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ పిల్లలకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానివల్లే ఈరోజు మేము ఈ సక్సెస్ సాధించామని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.